శుభం కావాలని కోరుకునే సోదరీమణులు, జై శ్రీకృష్ణ, రాధే రాధే. మీ ఆత్మీయ భక్తి హృదయంలో నీడలాంటి ప్రేమానంద స్వామి భక్తులకు నమస్కారం. ఎక్కువగా అరిచే, కేకలు వేసే లేదా సులభంగా కన్నీళ్లు పెట్టే స్త్రీలు ఎలా ఉంటారు? ఈ విషయం తెలిస్తే రాత్రిళ్ళు మీకు నిద్ర పట్టకపోవచ్చు. మీ ఆలోచనలు గందరగోళంలో పడవచ్చు. ఇలాంటి స్త్రీలు కొంచెం విచిత్రంగా అనిపించవచ్చు. వారు మీ జీవితంలో ఎలా అదృష్టాన్ని తెస్తారు? ఈరోజు ఈ వీడియో ద్వారా మనం ఆ విశేషాలను తెలుసుకుందాం. మన హిందూ సంప్రదాయంలో స్త్రీని గృహలక్ష్మిగా గౌరవిస్తాం. ఇంట్లో కన్య పుట్టినప్పుడు లక్ష్మీదేవి వచ్చిందని ఆనందిస్తాం. అలాగే పెళ్లి తర్వాత కొత్త కోడలు ఇంట్లో అడుగుపెడితే ఆమెను లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం. ప్రియ సోదరీమణులు, ప్రతి కూతురు తన తల్లిదండ్రులకు అదృష్టరాగినియే. అయితే సాముద్రిక శాస్త్రంలో అదృష్టవంతమైన స్త్రీలకు కొన్ని ప్రత్యేక లక్షణాలు చెప్పబడ్డాయి. ఆ లక్షణాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అవి స్త్రీలను తల్లిదండ్రులకు, భర్తకు, కుటుంబానికి ఎలా అదృష్టకరంగా చేస్తాయో చూద్దాం. అయితే లక్ష్మీదేవి కృప మీపై ఎల్లప్పుడూ ఉండాలంటే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. మీ ఆత్మీయ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో జై లక్ష్మీమాత అని తప్పక రాయండి. మొదటి లక్షణం గురించి చెప్పుకుందాం. ఏ స్త్రీ పాదాల వేళ్లు అన్నీ ఒకే పొడవుతో ఉంటాయో ఆమె జీవితం ఎల్లప్పుడూ సంతోషంతో నిండి ఉంటుంది. ఆమె సంతోషం ఆమెకే పరిమితం కాదు, తన కుటుంబాన్ని కూడా సుఖసంతోషాలతో నింపుతుంది. ఆమె జీవితం ఆనందంతో, సౌభాగ్యంతో సమృద్ధిగా ఉంటుంది. రెండో లక్షణమేమిటంటే కొన్ని స్త్రీల పాదాలు మెత్తగా, గులాబీ రంగులో, పూర్తిగా అభివృద్ధి చెందినట్లు ఉంటాయి. ఇలాంటి స్త్రీలు తమ భర్తను లేదా ప్రేమికుడిని ఎల్లప్పుడూ సంతోషంగా ఉంచుతారు. వారి స్వభావంలో ఒక ప్రత్యేక ఆకర్షణ ఉంటుంది. ముఖ్యంగా శారీరక సంబంధాల విషయంలో వారి ఆసక్తి సహజంగా, లోతుగా ఉంటుంది. ఈ ఆసక్తి, ఆప్యాయత వారి భాగస్వామిని ఎల్లప్పుడూ సన్నిహితంగా ఉంచుతుంది. భర్త లేదా ప్రేమికుడు వారితో ఒక గాఢమైన బంధాన్ని అనుభవిస్తాడు. వారిపట్ల ప్రత్యేక స్నేహ భావన కలిగి ఉంటాడు. ఇలాంటి స్త్రీలు తమ బంధాలలో ప్రేమ, ఆప్యాయతల సమతుల్యతను సృష్టిస్తారు. వారి భాగస్వామి వారిని విడిచి దూరంగా వెళ్లాలని ఎప్పటికీ ఆలోచించడు. అంటే వారి స్వభావం, గుణాలు జీవితాన్ని ప్రేమ, సంతృప్తితో నింపుతాయి. మూడో లక్షణమేమిటంటే సాముద్రిక శాస్త్రం ప్రకారం ఒక స్త్రీ శరీరంలో ఎడమవైపు ఎక్కువ పుట్టుమచ్చలు ఉంటే అది శుభసూచకం. ఇలాంటి స్త్రీలు తమ కుటుంబానికి అదృష్టాన్ని తెస్తారు. వారి జీవితంలో సంతోషం, సమృద్ధి నిరంతరం ప్రవహిస్తాయి. అవి కేవలం వారి కుటుంబానికే కాదు, వారి స్వంత జీవితానికి కూడా సౌభాగ్యాన్ని తెస్తాయి. అలాంటి స్త్రీలు ఎలాంటి పరిస్థితినైనా సమర్థవంతంగా నిర్వహించగలరు.
వారి స్వభావం సాధారణంగా వినయంగా, ఆప్యాయంగా ఉంటుంది. అందుకే వారు అందరి హృదయాలను సులభంగా గెలుచుకుంటారు. వారి చుట్టూ ఉన్న వాతావరణాన్ని కూడా సంతోషమయంగా మార్చగలరు. నాల్గవ లక్షణం గురించి చెప్పుకుందాం. సాముద్రిక శాస్త్రం ప్రకారం పొడవైన దంతాలు ఉన్న స్త్రీలకు ధన సంబంధమైన ఇబ్బందులు ఎదురవవు. వారి అదృష్టం చాలా బలంగా ఉంటుంది. వారి జీవితంలో ధన ప్రవాహం ఎల్లప్పుడూ నిరంతరంగా ఉంటుంది. ఒకవేళ దంతాలు కొంచెం బయటకు పొడుచుకొని ఉంటే అది కూడా శుభసూచకంగా భావిస్తారు. ఇలాంటి స్త్రీలు తమ కుటుంబానికి అత్యంత అదృష్టవంతంగా ఉంటారు. కుటుంబ పురోగతిలో వారి పాత్ర చాలా ముఖ్యమైనది. అయితే వారి వ్యక్తిగత జీవితంలో లక్ష్యాలను సాధించడానికి కొంచెం ఎక్కువ శ్రమించాలి. ఏదీ సులభంగా సాధించలేరు. కాని వారి దృఢ సంకల్పం, కష్టపడే తత్వంతో ప్రతి సవాలును అధిగమిస్తారు. ఇలాంటి స్త్రీలు కుటుంబానికి ఆసరాగా నిలుస్తారు. తమ శ్రమతో ఇతరులకు స్ఫూర్తినిస్తారు. ఐదవ లక్షణం గురించి తెలుసుకుందాం. సాముద్రిక శాస్త్రం ప్రకారం ఎడమ చెంపపై పుట్టుమచ్చ ఉన్న స్త్రీలు ఆహారప్రియులు. వివిధ రకాల వంటకాలను రుచి చూడడంలో వారికి ఎంతో ఆసక్తి. ఈ ఆసక్తి వారి జీవితంలో ఒక ప్రత్యేక భాగంగా మారుతుంది. వంటలలో రుచి గురించి వారికి గొప్ప అవగాహన ఉంటుంది. అందుకే వారు అద్భుతమైన వంటవాళ్లుగా ఉంటారు. వారి చేతి వంటకాలను అందరూ మెచ్చుకుంటారు. ముఖ్యంగా కుటుంబ సభ్యులు వారి వంటలను ఆస్వాదిస్తారు. ఇలాంటి స్త్రీలు ఇంటి వాతావరణాన్ని సంతోషమయంగా ఉంచడంలో కీలకపాత్ర పోషిస్తారు. వారి ఈ గుణం వల్ల కుటుంబం సంతృప్తిగా ఉంటుంది. వారి వంటల రుచి, వైవిధ్యం ఇంట్లో ఒక ప్రత్యేక శక్తిని నింపుతాయి. ఈ ఆసక్తి, వంట నైపుణ్యంతో అందరి హృదయాలలో స్థానం సంపాదిస్తారు. ఆరవ లక్షణమేమిటంటే, సాముద్రిక శాస్త్రం ప్రకారం ఒక స్త్రీ నడిచేటప్పుడు ఆమె కాళ్ల నుండి ఎక్కువ ధూళిరేగితే అది అశుభసూచకం. ఇలాంటి స్త్రీల స్వభావం, అలవాట్ల వల్ల కుటుంబానికి ఇబ్బందులు తెచ్చే అవకాశముందని భావిస్తారు. వారి ప్రవర్తన వల్ల కుటుంబం కొన్నిసార్లు సిగ్గుపడే పరిస్థితి రావచ్చు. వారు నిర్ణయాలు తొందరపడి తీసుకోవచ్చు. తమ మాటలు, చేష్టలపై ఎక్కువ శ్రద్ధ పెట్టకపోవచ్చు. ఈ స్వభావం వల్ల కుటుంబ బంధాలపై, సామాజిక గౌరవంపై ప్రతికూల ప్రభావం పడవచ్చు. అయితే ఇవి కేవలం నమ్మకాలు, ఊహలు మాత్రమే. ప్రతి సందర్భంలో ఇవి నిజం కాకపోవచ్చు. ఒక వ్యక్తి స్వభావం, ప్రవర్తన వారి కర్మలు, ఆలోచనలపై ఆధారపడతాయి. ఏడవ లక్షణం గురించి చెప్పుకుందాం.
జింకలాంటి పెద్ద, ఆకర్షణీయమైన కళ్ళు ఉన్న స్త్రీల జీవితం ప్రేమ, సంతోషాలతో నిండి ఉంటుంది. ఇలాంటి కళ్ళు వారి సౌమ్య, సున్నితమైన స్వభావానికి చిహ్నం. వారికి ఎల్లప్పుడూ కుటుంబం నుండి, జీవిత భాగస్వామి నుండి ప్రేమ, ఆప్యాయత లభిస్తాయి. వారి సౌమ్య స్వభావం, కళ్ల ఆకర్షణ వారిని అందరి మధ్య ప్రత్యేకంగా నిలబెడతాయి. ఇంకా కళ్లలో తెల్లని భాగం చివరలో కొంచెం ఎరుపు రంగు కనిపిస్తే అది కూడా శుభసూచకం. ఇలాంటి స్త్రీలు కుటుంబానికి అత్యంత అదృష్టవంతంగా ఉంటారు. వారి ఉనికి ఇంట్లో సుఖసమృద్ధిని నిలబెడుతుంది. ఎలాంటి పరిస్థితిలోనైనా కుటుంబానికి తోడుగా నిలుస్తారు. ఎనిమిదవ లక్షణమేమిటంటే నీటిమధ్యలో పుట్టుమచ్చ ఉన్న స్త్రీల అదృష్టం చాలా బలంగా ఉంటుంది. వారి వివాహం సాధారణంగా ధనవంతమైన, సంపన్న వ్యక్తితో జరుగుతుంది. ఆ వ్యక్తి వారికి జీవితంలో అన్ని సౌకర్యాలను అందిస్తాడు. ఈ పుట్టుమచ్చ శుభ సంకేతంగా భావిస్తారు. ఇది వారి వైవాహిక జీవితంలో సుఖసమృద్ధిని తెస్తుంది. వారి స్వంత జీవితంలో కూడా అనేక సంతోషాలను తెరుస్తుంది. వారి వ్యక్తిత్వం ఆకర్షణీయంగా, ప్రభావవంతంగా ఉంటుంది. అందుకే వారు భాగస్వామి, అత్తమామల హృదయాలను సులభంగా గెలుచుకుంటారు. వారి జీవిత భాగస్వామి ఆర్థికంగా సంపన్నంగా ఉంటాడు. వారి వైవాహిక జీవితం శాంతియుతంగా, సమన్వయంతో ఉంటుంది. ఈ స్త్రీలు తమ బుద్ధిమత్త గుణాలతో ఏ పరిస్థితినైనా నేర్పుగా నిర్వహిస్తారు. అందుకే వారి కుటుంబం ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటుంది. తొమ్మిదవ లక్షణం గురించి చెప్పుకుందాం. సాముద్రిక శాస్త్రంలో స్త్రీల పాదాల అడుగు భాగం గురించి ప్రత్యేకంగా చెప్పబడింది. పాదాల అడుగు భాగంలో త్రికోణం గుర్తు ఉన్న స్త్రీలు అత్యంత బుద్ధిమంతులు, వివేకవంతులు. వారు తమ జీవితాన్ని మెరుగుపరుచుకోవడమే కాక కుటుంబానికి ఆసరాగా నిలుస్తారు. ఎలాంటి పరిస్థితిలోనైనా కుటుంబానికి తోడుగా ఉంటారు. ఇంట్లో సుఖశాంతి, సంతోషాలను నిలబెడతారు. మీ ఇంటి పెద్దల నుండి కూడా ఇలా వినే ఉంటారు, పగిలిన మడమలు ఇంట్లో దారిద్ర్యాన్ని, ఇబ్బందులను తెస్తాయని. ఈ నమ్మకం వెనుక కారణమేమిటంటే పాదాలు, మడమలు శుభ్రంగా, మృదువుగా, అందంగా ఉన్న స్త్రీల అదృష్టం ఎల్లప్పుడూ వారికి తోడుగా ఉంటుంది. వారికి జీవితంలో ఎక్కువ కష్టాలు ఎదురవవు. ఈశ్వరుని కృప వారిపై నిరంతరముంటుంది. వారు విజయం, సమృద్ధి వైపు అడుగులు వేస్తారు. పదవ లక్షణమేమిటంటే ముక్కు పక్కన పుట్టుమచ్చ ఉండటం చాలా ప్రత్యేకం. ముక్కు ముందు భాగంలో పుట్టుమచ్చ ఉన్న స్త్రీలపై అదృష్టం కరుణిస్తుంది. వారు జీవితంలో గొప్ప సంతోషాలు, విజయాలు సాధిస్తారు. ఈ పుట్టుమచ్చవారి అదృష్టవంతమైన, ఆకర్షణీయ వ్యక్తిత్వానికి చిహ్నం. ఇంకా బొడ్డు పక్కన లేదా కింద భాగంలో పుట్టుమచ్చ ఉన్న స్త్రీలు కూడా చాలా అదృష్టవంతులు. వారు తమ జీవితంలో సుఖసంపదలను అనుభవిస్తారు.
కుటుంబానికి కూడా శుభప్రదంగా ఉంటారు. వారి జీవితం సంతోషాలు, సమృద్ధితో నిండి ఉంటుంది. వారి ఉనికి ఇంటి వాతావరణాన్ని ఆహ్లాదకరంగా, సుఖమయంగా చేస్తుంది. ఈ లక్షణాలు మన శాస్త్రాలు, సంప్రదాయాలలో చెప్పబడినవి. శరీరంలోని పుట్టుమచ్చల ద్వారా వ్యక్తిత్వం, అదృష్టాన్ని అర్థం చేసుకునే పురాతన పద్ధతి ఇది. అయితే మన కష్టం, మంచి కర్మల ద్వారా అదృష్టాన్ని మరింత బలపరచుకోవాలి. ఈ పుట్టుమచ్చలు ప్రకృతి ఇచ్చిన సంకేతాలు. అవి మన జీవితంలో సంతోషం, సమృద్ధి సందేశాన్ని ఇస్తాయి. పదకొండవ లక్షణం గురించి చెప్పుకుందాం. సాముద్రిక శాస్త్రంలో పాదాల అడుగు భాగంలోని గుర్తులను చాలా శుభప్రదంగా భావిస్తారు. ముఖ్యంగా శంఖం, కమలం, చక్రం వంటి గుర్తులు ఉంటే అది అత్యంత అదృష్టకరం. ఇలాంటి స్త్రీలు అదృష్టరాగినులు. వారి జీవితంలో సంతోషం, సమృద్ధి, విజయం నిలిచి ఉంటాయి. ఈ శుభ గుర్తులు ఉన్న స్త్రీలు తమ కోసమే కాదు, కుటుంబానికి కూడా అదృష్టాన్ని తెస్తారు. వారు గొప్ప హోదాలో ఉండవచ్చు, లేదా వారి భర్త ఉన్నత స్థానంలో ఉండవచ్చు. వారి జీవితంలో విజయావకాశాలు పదే పదే వస్తాయి. కష్టమైన పరిస్థితులు కూడా సులభంగా పరిష్కారమవుతాయి. ఈ శుభ గుర్తులను ఈశ్వరుని కృప చిహ్నంగా భావిస్తారు. అవి స్త్రీ జీవితం సుఖమయంగా, ఉన్నతితో నిండి ఉంటుందని సూచిస్తాయి. ఇలాంటి స్త్రీలు ఎక్కడికి వెళితే అక్కడ సంతోష వాతావరణం సృష్టమవుతుంది. వారి కుటుంబంలో ఆర్థిక సమృద్ధి నిలిచి ఉంటుంది. అందుకే పాతకాలం నుండి ఈ శుభగుర్తులకు ఎంతో విలువ ఇస్తారు. ఇప్పుడు చిన్న విషయాలకు కన్నీళ్లు పెట్టే స్త్రీల గురించి చెప్పుకుందాం. వారు ఎలా ఉంటారు? మీ జీవితంలో వారు ఎలాంటి పాత్ర పోషిస్తారు? అయితే ముందుగా లక్ష్మీదేవి కృప మీపై ఎల్లప్పుడూ ఉండాలంటే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. మీ ఆత్మీయ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో జై లక్ష్మీమాత అని తప్పక రాయండి. ఆచార్య చాణక్య తన గాయమైన ఆలోచనలు, నీతులకు ప్రసిద్ధి. స్త్రీలను అత్యంత సున్నితంగా, సౌకుమార్యంతో చూసేవారు. వారి ప్రకారం స్త్రీలు స్వభావంలో మెత్తనివారు. అయితే చిన్న విషయాలకు కన్నీళ్లు పెట్టే స్త్రీలు బలహీనులు కాదు. అది వారి వ్యక్తిత్వంలో ఒక ప్రత్యేక గుణం. చాణక్య చెప్పినట్లు చిన్న విషయాలకు భావుకత్వం చూపే స్త్రీల స్వభావం కొంచెం భిన్నంగా ఉంటుంది. వారు హృదయంలో అత్యంత స్వచ్ఛంగా, నిజాయితీగా ఉంటారు. కొన్నిసార్లు వారి భావుకత్వం వల్ల ఇతరులు వారిని సరిగా అర్థం చేసుకోలేరు. అయినా వారి హృదయం సున్నితంగా, దయామయంగా ఉంటుంది. చుట్టూ ఉన్నవారి బాధలను, బాధ్యతలను త్వరగా గ్రహిస్తారు. అందుకే వారు త్వరగా కన్నీళ్లు పెట్టేస్తారు.
చాణక్య చెప్పినట్లు ఇలాంటి స్త్రీలతో ఓపికగా, వివేకంతో వ్యవహరించాలి. వారి భావుకత్వం వారిని ఇతరుల గురించి ఆలోచించేలా సున్నితంగా చేస్తుంది. వారు కుటుంబంలో ప్రేమ, ఆప్యాయతలతో నిండిన వాతావరణాన్ని సృష్టిస్తారు. అందుకే చిన్న విషయాలకు కన్నీళ్లు పెట్టే స్త్రీలను సున్నితమైన గాజు బొమ్మల్లా చూసుకోవాలి. వారి కన్నీళ్ల వెనుక గాయమైన భావనలు, సున్నితత్వం దాగ ఉంటాయి. ఇలాంటి స్త్రీల స్వభావం భిన్నంగా ఉన్నా వారు హృదయంలో నిజాయితీగా, బంధాల పట్ల పూర్తి సమర్పణతో ఉంటారు. వారితో జీవితాన్ని గడిపేవారు ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. వారి భావుకత్వమే వారి అతిపెద్ద బలం. మొదటి విషయమేమిటంటే, చాణక్య ప్రకారం చిన్న విషయాలకు కన్నీళ్లు పెట్టే స్త్రీల స్వభావం చాలా ప్రత్యేకం. వారు హృదయంలో గాయమైన భావనలను దాచుకుంటారు. తమ ప్రేమికుడు లేదా భర్త నుండి ఎప్పటికీ దూరం కావాలనుకోరు. వారి ప్రేమ అంత లోతైనది. బంధాలలో దూరం లేదా అపార్థాలను సహించలేరు. ఇలాంటి స్త్రీలను కుటుంబానికి అత్యంత శుభప్రదంగా భావిస్తారు. వారి సున్నితమైన హృదయం అందరి భావనలను అర్థం చేసుకుంటుంది. వాటిని గౌరవిస్తుంది. వారి హృదయంలో మమత కలకలలాడుతుంది. కుటుంబాన్ని ఒకటిగా ఉంచడంలో వారు కీలకపాత్ర పోషిస్తారు. అందరి సుఖదు ఖాలలో తోడుగా ఉంటారు. వారి కన్నీళ్లు బలహీనత కాదు. అవి వారి సున్నితమైన హృదయానికి నిదర్శనం. ఇలాంటి స్త్రీలు అపార ఓర్పు, సహనంతో ఉంటారు. చిన్న విషయాలకు కన్నీళ్లు పెట్టినా జీవితంలోని పెద్ద సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొంటారు. ఒకవేళ వారు ఏ తప్పు లేకుండా కన్నీళ్లు పెట్టినా అది ఎవరి భావనలు గాయపడటం చూసి వారు బాధపడటం వల్లే. వారి మమత, దయాగుణం కుటుంబానికి స్నేహం, ఆప్యాయతను అందిస్తాయి. అందుకే చాణక్య ఇలాంటి స్త్రీలను గౌరవించాలని, వారిని ఎప్పటికీ బాధించకూడదని చెప్పారు. వారి సున్నితమైన హృదయంలో నిజాయితీ, ప్రేమ భావనలు ఉంటాయి. అవి అందరికీ సుఖమయ వాతావరణాన్ని సృష్టిస్తాయి. వారిని బలహీనంగా భావించకండి. వారి భావుకత్వాన్ని అర్థం చేసుకుని ప్రేమ, గౌరవంతో వ్యవహరించండి. ఎందుకంటే ఇలాంటి స్త్రీలు మీ జీవితాన్ని సంతోషాలతో నింపుతారు. రెండవ విషయమేమిటంటే, చాణక్య తన గాయమైన ఆలోచనలు, నీతులకు ప్రసిద్ధి. స్త్రీల స్వభావం, భావనల గురించి ఆయన చాలా ముఖ్యమైన విషయాలు చెప్పారు. స్త్రీలలో సహనశక్తి పురుషుల కంటే ఎన్నో రెట్లు ఎక్కువని ఆయన నమ్మకం. వారు జీవితంలో వచ్చే కష్టాలను, ఇబ్బందులను గొప్ప ఓర్పుతో భరిస్తారు. అందుకే చిన్న విషయాలకు కన్నీళ్లు పెట్టే స్త్రీల భావనలను గౌరవించాలి. వాటిని బలహీనతగా భావించి విస్మరించకూడదు. చాణక్య ప్రకారం ఇలాంటి భావుక, నిజాయితీ హృదయం కల స్త్రీలు చాలా అరుదు. మీ జీవితంలో ఇలాంటి స్త్రీ ఉంటే ఆమె మీ అతిపెద్ద బలం. ఎందుకంటే వారు స్వచ్ఛమైన ఆలోచనలతో ఉంటారు. తమ బంధాలను హృదయపూర్వకంగా నిర్వహిస్తారు.
వారు ఎవరి గురించి చెడు ఆలోచించరు. తమ కుటుంబానికి ప్రేమ, ఆప్యాయతలతో ఒకటిగా ఉంచుతారు. చాణక్య ఇంకా చెప్పిన విషయమేమిటంటే, స్త్రీలు కన్నీళ్లు పెట్టడం, భావనలను బహిర్గతం చేయడం వారి ఆరోగ్యానికి మంచిది. కన్నీళ్లు పెట్టడం వల్ల ఒత్తిడి తగ్గుతుంది, మనసు హాయిగా అనిపిస్తుంది. అంతేకాదు, కన్నీళ్లు పెట్టడం వల్ల కొన్ని తీవ్రమైన రోగాలు కూడా దూరమవుతాయని చాణక్య నమ్మకం. ఎందుకంటే అది మానసిక, భావోద్వేగ భారాన్ని తగ్గిస్తుంది. కాబట్టి మీ చుట్టూ చిన్న విషయాలకు భావుకత్వం చూపే, కన్నీళ్లు పెట్టే స్త్రీ ఉంటే ఆమెను తప్పుగా చూడకండి. ఆమె ఒక నిజాయితీ హృదయం కల స్త్రీ. ప్రతి పరిస్థితిని తన మనసుతో అనుభవిస్తుంది. చాణక్య చెప్పినట్లు ఇలాంటి స్త్రీలు కుటుంబానికి శుభప్రదంగా ఉంటారు. వారు తమ స్నేహం, ఓర్పుతో ఏ కష్ట సమయంలోనైనా మీకు తోడుగా నిలుస్తారు. వారి భావనలను గౌరవించండి. వారికి గౌరవం ఇవ్వండి. ఎందుకంటే ఇలాంటి నిజాయితీ హృదయం కల స్త్రీలు జీవితంలో మళ్లీ దొరకరు. సోదరీమణులు, ఈ సమాచారం అంతా మీ ఆసక్తిని దృష్టిలో ఉంచుకుని ఇవ్వబడింది. జ్యోతిషం, ధర్మ సంబంధిత సలహాలను మీ ఆస్థ, విశ్వాసంతో పాటించండి. మా వీడియో ఉద్దేశం కేవలం మీకు మంచి సలహాలు ఇవ్వడమే. ఈ విషయంలో మేము ఎలాంటి హామీలు ఇవ్వడం లేదు. ఈ రోజు వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో జై మా లక్ష్మి అని తప్పక రాయండి. మీ ఆత్మీయ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మళ్లీ కొత్త సమాచారంతో మీ ముందుకు వస్తాం. అప్పటివరకు జై శ్రీరామ్.